తెలుగు రాష్ట్రాల సీఎంల భేటీలో విభజన సమస్యల కన్నా ఇతర అంశాలపైనే ఎక్కువగా ఫోకస్ పెట్టారా? గంజాయి, సైబర్ నేరాల కట్టడికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారా? భవిష్యత్తులో సీఎంల సమావేశాలు కంటిన్యూ అవుతాయా?
విభజన సమస్యల పరిష్కారం కోసం తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. విభజన సమస్యల పరిష్కారానికి మంత్రులు, అధికారుల కమిటీ వేసుకోవాలని సమావేశంలో నిర్ణయించారు. విభజన సమస్యలపై అధికారుల కమిటీ ప్రతి వారం భేటీ కావాలని నిర్దేశించారు. దీనికి సంబంధించిన విధి విధానాలు, కమిటీల్లో ఎవరెవరు ఉంటారనేది మరో పది పదిహేను రోజుల్లో తేలే సూచనలు కనిపిస్తున్నాయి. అయితే సమావేశంలో విభజన సమస్యల కన్నా గంజాయి, సైబర్ నేరాల కట్టడికే ఎక్కువ ప్రాధాన్యతనిచ్చారనే చర్చ సాగుతోంది. మరోవైపు విభజన సమస్యలపై రెండు రాష్ట్రాల సీఎంల భేటీలు ఇక ముందు కూడా కొనసాగుతాయా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య టీడీపీ ప్రభుత్వ హయాంలో, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైసీపీ హయాంలో ఈ తరహా భేటీలు ఒకటి రెండు సందర్భాల్లో జరిగాయి. ఆ తర్వాత మళ్లీ సమావేశమైన సందర్భాలు కనిపించలేదు. గతంలో టీడీపీ ప్రభుత్వం ఉన్న రోజుల్లో మంత్రుల స్థాయిలో, అధికారుల స్థాయిలో చర్చలు జరిగినా సమస్యలు మాత్రం పరిష్కారం కాలేదు. ఇప్పుడు జరిగిన తొలి భేటీ సుహృద్భావ వాతావరణంలో జరిగినట్టు కనిపిస్తున్నా ఈ టెంపో ఇక ముందు కూడా కంటిన్యూ అవుతుందా లేక ఇక్కడితోనే ఆగిపోతుందా అనే అనుమానం చాలా మందిలో కనిపిస్తోంది. ఇప్పుడు ఏపీలో ఉన్న పరిస్థితుల్లో విభజన సమస్యల పరిష్కారం అత్యవసరమని చెబుతున్నారు. ఆర్థిక కష్టాల నుంచి కాస్తో కూస్తో గట్టెక్కాలన్నా ఏదో ఒక రూపంలో విభజన పంచాయతీలను చాకచక్యంగా పరిష్కరించుకోవాలనే భావన ఎక్కువ మందిలో కనిపిస్తోంది. బ్యాంకుల్లో చాలా కాలంగా మూలుగుతున్న వివిధ సంస్థలకు చెందిన నిధులను దారికి తీసుకురావాల్సిన అవసరముందని అంటున్నారు. ఇద్దరు సీఎంలు చొరవ చూపితే విభజన సమస్యలు పరిష్కారమవుతాయని ఏపీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఈ సమావేశాలు కంటిన్యూ అయ్యేలా చర్చలు తీసుకోవాలని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.